దండాలు దండాలు ఓ తొండమ దేవరా దయచూడు మాపైన గజముఖుడా రారా గంగాధర ప్రియసుతుడా గౌరీ సుపుత్రుడా. దండాలు దండాలు ఓ తొండమ దేవరా దయచూడు మాపైన గజముఖుడా రారా గంగాధర ప్రియసుతుడా గౌరీ సుపుత్రుడా. గంగాధర ప్రియసుతుడా గౌరీ సుపుత్రుడా. తొలి పూజలు నీకయ్యా ఏకదంతరారా గరికతోను పూజింతుము ఓ గణపతి దేవా మోదక ప్రియుడవు నీవు మోహనాకార రారా. తొలి పూజలు నీకయ్యా ఏకదంతరారా గరికతోను పూజింతుము ఓ గణపతి దేవా మోదక ప్రియుడవు నీవు మోహనాకార రారా. మోదక ప్రియుడవు నీవు మోహనాకార రారా. దండాలు దండాలు ఓ తొండమ దేవరా దయచూడు మాపైన గజముఖుడా రారా గంగాధర ప్రియసుతుడా గౌరీ సుపుత్రుడా. గంగాధర ప్రియసుతుడా గౌరీ సుపుత్రుడా. మా విఘ్నాలు తొలగించే ఓ విఘ్నరాజా మనసారా నిన్ను కొలుతుము మహాదేవతనయుడా మా సేవలు అందుకోవా మమ్ము బ్రోవరా దేవరా. మా విఘ్నాలు తొలగించే ఓ విఘ్నరాజా మనసారా నిన్ను కొలుతుము మహాదేవతనయుడా మా సేవలు అందుకొనుము మమ్ము బ్రోవరా దేవరా. మా సేవలు అందుకొనుము మమ్ము బ్రోవరా దేవరా. దండాలు దండాలు ఓ తొండమ దేవరా దయచూడు మాపైన గజముఖుడా రారా. గంగాధర ప్రియసుతుడా గౌరీ సుపుత్రుడా. గంగాధర ప్రియసతుడా గౌరీ సుపుత్రుడా. దండాలు దండాలు ఓ తొండమ దేవరా దయచూడు మాపైన గజముఖుడా రారా గజముఖుడా రారా గజముఖుడా రారా.